డిసెంబర్ నెల జీతాలు జనవరి 1 నుంచి ఉద్యోగులకు చెల్లించాల్సి ఉండటంతో ఆ మేరకు తగిన నిధులను సమీకరించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరోసారి 5,000 కోట్లు అప్పు తీసుకోనుంది. ఈ నిధులు ప్రభుత్వ సెక్యూరిటీల వేలం ద్వారా సమీకరించబడతాయి. రిజర్వ్ బ్యాంక్ ద్వారా నిర్వహించే ఈ సెక్యూరిటీ వేలం వచ్చే మంగళవారం జరగనుంది. ప్రస్తుతం రాష్ట్రం ఎదుర్కొంటున్న ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో నూతన అప్పులు తీసుకోవడం అనివార్యమైంది. చంద్రబాబు నాయుడు హయాంలోనే ప్రారంభమైన బడ్జెట్ పరిమితి లోపించే అప్పులు ప్రస్తుతం దాదాపు 74,000 కోట్లకు చేరుకున్నాయి. ఆర్థిక నిపుణుల ప్రకారం ఈ రకమైన అప్పు వ్యవస్థను నియంత్రించకపోతే భవిష్యత్తులో అది పెద్ద సమస్యగా మారవచ్చు. ఈ రుణాలు ప్రధానంగా ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల చెల్లింపుల కోసం వినియోగించబడతాయి. అంతేకాకుండా కొన్ని అవసరమైన సామాజిక సంక్షేమ పథకాలు అమలు కోసం కూడా ఈ నిధులు ఉపయోగించబడతాయని ప్రభుత్వం చెబుతోంది. ఆర్థిక నిపుణుల అభిప్రాయం ప్రకారం అప్పులు తీసుకోవడం తాత్కాలిక పరిష్కారమే కానీ దీర్ఘకాలికంగా రాష్ట్ర ఆర్థిక పరిపాలనపై గణనీయమైన ప్రభావం చూపుతుందని ఆందోళన వ్యక్తమవుతుంది. రాష్ట్రానికి వచ్చే ఆదాయ వనరులను పెంచడం, ఖర్చులను నియంత్రించడం అనేది ముఖ్యమైన చర్చనీయాంశంగా మారుతుంది. పెన్షనర్ల అవసరాలను తీర్చడంలో రాష్ట్రం పెద్ద మొత్తంలో నిధులు కేటాయించాల్సి రావడంతో పెన్షన్ చెల్లింపులు కొరకు కూడా ఈ రుణాలను ఉపయోగించనున్నారు. పెన్షన్లకు గడువు తీరుతో నిధులను అందించకపోతే పెన్షనర్లు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఇలాంటి ఆర్థిక పరిస్థితి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై తక్షణంగానే కాకుండా దీర్ఘకాలంలో కూడా ప్రభావం చూపుతుంది. అప్పులు పెరుగుతున్న పరిస్థితుల్లో ప్రభుత్వ విధానాలు ఎలా మారుతాయో చూడాలి. ఇప్పటికే ఉన్న అప్పులు 77,000 కోట్లకు చేరుకున్నాయి. ఈ నెల 31న రుణాల సమీకరణ ప్రక్రియ రుణాలపై ఆర్థిక నిపుణులు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యతాయుత ఆర్థిక ప్రణాళిక అవసరం. అప్పులు తగ్గించడమే కాకుండా ఆదాయ వనరులను పటిష్టంగా విస్తరించాల్సిన సమయం ఆసన్నమైంది.